అందరికి అడ్డం ఉన్నారు.
టెంకాయ ఇక్కడ స్వామి దగ్గర ఇచ్చిన వాళ్ళు స్వామి ప్రసాదం ఇస్తున్నాడు, తీసుకొని అందరు బయటికి వెళ్ళండి. అందరూ లోపలికి రావద్దు. మీరంటే దర్శనం అయింది కదా, మళ్ళీ ఎందుకు వస్తున్నారు లోపలికి?
జయ మంగళం నిత్య శుభమంగళం జయ జయ మంగళం నిత్య శుభమంగళం. గంగ గౌతమి మొదలు ఘనమైన కావేరి తుంగభద్ర కృష్ణ సంగతిగను పూని వేడుకతోన పుణ్య ఉదకము తెచ్చి మంగళము మహాజ్యోతికి. జయ మంగళం నిత్య శుభమంగళం జయ జయ మంగళం సదా శుభమంగళం. గంధము కస్తూరి కర్పూర కుంకుమలు గుణులు జవ్వాదులు బుగులు కనగా భ్రమరాంబ వంటికి పూజేసు పెట్టు ధరలోన శ్రీ వీర చౌడమ్మకు జయ మంగళం నిత్య శుభమంగళం జయ జయ మంగళం సదా శుభమంగళం. పుష్పజాతులు మంచి పూలు జంగలు తేజములు తామరలు జల్లగలలు ఎల్ల లోకములకు విలయంగా నీ సేవ సమ్మతిగా నందవరం చౌడమ్మకు జయ మంగళం నిత్య శుభమంగళం జయ జయ మంగళం సదా శుభమంగళం. పండు ఫలములు రెండు ఏక భోజనములు కూరలు పచ్చడులు అమరినట్లు అమత పాసంబుల అపరంబులు అవసరంబుల తోడ కారకించు జయ మంగళం నిత్య శుభమంగళం జయ జయ మంగళం సదా శుభమంగళం. మంగళము మైదాతి మంచి సామ్రాజ్యం వేదార్థి పంచార్థి మంగళార్తి సలిత తంబుల తొగట ప్రజలిన నందవరం చౌడమ్మకు జయ మంగళం నిత్య శుభమంగళం జయ జయ మంగళం సదా శుభమంగళం. సాచి పలికిదేవమ్మ చౌడేశ్వరి మేర్వరాయల నాడు ఎక్కువ జయ మంగళం నిత్య శుభమంగళం జయ జయ మంగళం సదా శుభమంగళం. ఆంకారమణి ఓంకారమూర్తి నీలగలాపకు నీలాంబకు ఆరూఢిగా గుర్రములపై అందముగా నందవరం చౌడమ్మకు జయ మంగళం నిత్య శుభమంగళం జయ జయ మంగళం సదా శుభమంగళం.
జయ జయ చౌడేశ్వరి మాతాకు.